హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to verified properties. ఇప్పుడు మనకైతే త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. దీని డీటెయిల్స్ తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. దీని ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. దీని లొకేషన్ వచ్చేసి Kukatpally Vivekananda నగర్ కాలనీ. ఇది వచ్చేసి ఇది హాల్ అండి. మంచి ప్రీమియం క్వాలిటీ కన్స్ట్రక్షన్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది మెయిన్ రోడ్కు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. ఒకవేళ ఈ ఫ్లాట్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ ఫ్లాట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉందండి. ఇందులో థర్టీ ఫ్లాట్స్ ఉన్నాయి. ఫ్లోర్కి వచ్చేసి టూ ఫ్లాట్స్ ఉంటాయండి ఇందులో. ఇది వాష్ ఏరియా. ఇది ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. Fifteen hundred S F T. Bore, municipal water కూడా అవైలబుల్ అండి. లోన్ కూడా అవైలబుల్. కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది kitchen. Near by school, temple, restaurant అన్నీ చాలా దగ్గరలోనే ఉంటాయి. అన్నీ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయండి. మంచి prime location. Lift, car parking కూడా అవైలబుల్ అండి. ఈ బిల్డింగ్ స్క్వేర్ వచ్చేసి థౌజండ్ స్క్వేర్. ఇది డైనింగ్ ఏరియా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మెయిన్ రోడ్కు చాలా దగ్గరలోనే ఉంటుంది. మనకు బస్ స్టాపు, మెట్రో అన్నీ చాలా దగ్గరలోనే ఉంటాయి. మాస్టర్ బెడ్రూమ్కు అటాచ్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి. ఈ ఫ్లాట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఇందులో థర్టీ ఫ్లాట్స్ ఉంటాయండి. ఇది గెస్ట్ బెడ్రూమ్. ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ త్రీ ల్యాక్స్ నెగోషియబుల్. దీని లొకేషన్ వచ్చేసి Kukatpally Vivekananda నగర్ కాలనీ. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.